ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఖరీఫ్ సీజన్ అనేది ముగడానికి అయితే వస్తూ ఉంది. ఇక రాష్ట్రంలో భిన్న వాతావరణం అయితే నెలకొనింది కాబట్టి కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అధికంగా ఉన్నాయి. మరికొన్ని ప్రాంతాల్లో వర్షాభావ పరిస్థితులు అనేవి నెలకొన్నాయి. అయితే ఏటా ఈ సమయానికి ప్రభుత్వం అయితే రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవకు సంబంధించి డబ్బులు అనేవి జమ చేయాల్సి ఉంది. రైతు భరోసా పేరిట 5 సంవత్సరాలుగా వైసీపీ సర్కార్ ఈ సాయాన్ని అయితే అందించింది. కేంద్ర ప్రభుత్వం అందించే 6,000 రూపాయలు కలుపుకొని 13,500 రూపాయలు అందిస్తూ వచ్చింది. వాస్తవానికి 2019 ఎన్నికలకు ముందు జగన్ ఏటా సాగు ప్రోత్సాహం కింద రైతులకు 15,000 రూపాయలు అయితే సాయం అందిస్తామని ప్రకటించారు. కేంద్రంతో పని లేకుండా ఈ మొత్తాన్ని అందిస్తామని చెప్పుకొచ్చారు. తీరా అధికారంలోకి వచ్చాక మాట మార్చారు. ప్రధానమంత్రి కిసాన్ పథకం కింద 6,000 రూపాయలతో కలుపుకొని మరో 7,500 రూపాయలు మాత్రమే ఇచ్చారనమాట. అయితే జగన్ సర్కార్ గత 5 ఏళ్లుగా రైతులను మోసం చేసిందని, తాము అధికారంలోకి వస్తే ఏటా సాగు సాయం కింద 20,000 రూపాయలు అందిస్తామని చంద్రబాబు ప్రకటించారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 50 రోజులు గడుస్తున్న ఈ పథకానికి ఎటువంటి కసరత్తు జరగడం లేదు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ పథకం పేరును అన్నదాత సుఖీభవగా మార్చారు. వెబ్సైట్లో సైతం ఈ మార్పులు చేర్పులు అయితే చేయడం జరిగింది. దీంతో పథకం త్వరలో అమలు చేస్తారని అంతా భావించారు. కానీ ఇంతవరకు స్పష్టమైన ప్రకటన లేదు. మరోవైపు చూస్తుంటే ఖరీఫ్ మధ్యలో ఉంది. మరో నెల రోజుల్లో ఖరీఫ్ అనేది ముగిస్తుంది. ఎప్పుడు అమలు చేస్తారంటూ కూడా రైతులైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇటీవల చంద్రబాబు చేస్తున్న ప్రకటనను ఆందోళనకు గురి చేస్తున్నాయి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని, వైసీపీ సర్కార్ ఏపీని అప్పుల కుప్పగా మార్చేసిందని చెప్పుకొచ్చారు. శ్వేతపత్రాలు విడుదల చేసి గణాంకాలతో సహా వివరిస్తున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా సంక్షేమ పథకాలు ఎలా అమలు చేయాలో తెలియడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో సంక్షేమ పథకాలపై ఆశలు పెట్టుకున్న ప్రజలు నీరుగారిపోతున్నారు. పథకాలు అమలు చేస్తారా లేదా అటు ఆందోళన చెందుతూ ఉన్నారనమాట. ఇక సాగు పెట్టుబడి అందకపోగా బ్యాంకుల నుండి కూడా లోన్స్ అనేవి సైతం ఆశించిన స్థాయిలో దక్కడం లేదు. ఏటా ఈ సమయానికి బ్యాంకులే పెద్ద ఎత్తున రుణాలు అయితే ఇచ్చేవి. రైతు భరోసాతో పాటు పీఎం కిసాన్ నిధులు కూడా పడేవి. దీంతో సాగు పెట్టుబడి కొంతవరకు సమకూరేది. కానీ ఏడాది ఆ పరిస్థితి లేదు. అన్నదాత సుఖీభవ అంటూ పథకం పేరు మార్చి ఊరుకుంది కూటమి ప్రభుత్వం. కనీసం దాని గురించి ప్రస్తావన లేదు. ఎప్పుడు ఇస్తారో కూడా చెప్పడం లేదు. మరోవైపు సెప్టెంబర్ 2వ వారంతో ఖరీఫ్ సీజన్ అనేది ముగుస్తుంది. దీంతో అప్పటికే రైతులు అన్ని విధాల పెట్టుబడులు పెట్టుకుని ఉంటారు కాబట్టి ప్రభుత్వం నుంచి సాయం లేకపోవడంతో రైతులు ప్రైవేటు దళారుల వద్ద, వ్యాపారాలు వద్ద అప్పులనేవి చేయడం జరుగుతుంది. ఇక ఓటాన్ బడ్జెట్తో అనుమానం వ్యక్తమవుతుంది. అయితే ప్రస్తుతం రాష్ట్ర బడ్జెట్ ఓటాన్ అకౌంట్ను ప్రవేశపెట్టబోతుంది. స్వల్పకాలానికి సంబంధించి బడ్జెట్ అయితే ఉంటుంది. ప్రభుత్వ ఆదాయ వ్యయాల గురించి కూడా ఒక అంచనా రానుంది. అందుకు అనుగుణంగా సంక్షేమ పథకాలకు అమలు చేయనుంది. ఈ లెక్కన వచ్చే జనవరి తర్వాత రబీ సీజన్కు అన్నదాత సుఖీభవకు సంబంధించి మొత్తాన్ని వేయనుంది. సంక్రాంతి తర్వాతే సాగు ప్రోత్సాహకం అందే అవకాశం ఉందని కూడా అధికార వర్గాలు సైతం అంచనా వేస్తూ ఉన్నాయి. మరి మీరేమంటారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.